నమస్తే, ప్రస్తుతం మనం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏదైతే రీసెంట్గా etela rajender గారు సో congress పార్టీ రేవంత్ రెడ్డి పైన చేసిన కమెంట్స్ని సో ఇటు జగ్గారెడ్డి కావచ్చు, లేకపోతే అలాగే congress పార్టీ టీపీసీసీ అధ్యక్షుడు ఉన్న మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా రిటర్న్ కౌంటర్ కూడా ఇచ్చిన పరిస్థితి. సో దీనిపైన మా ముదిరాజ్ సంఘానికి ఎట్లా, ఎందుకంటే ప్రధానంగా చూసుకుంటే మహేష్ కుమార్ గౌడ్ గారు సో నువ్వు ముదిరాజు రెడ్డివా ఫస్ట్ అది తెలుసుకో అని చెప్పేసి కూడా కులం పైన కూడా రావడం జరిగింది. సో మాట్లాడదాం దీనిపైన ఈరోజు ముదిరాజ్ సంఘం కూడా సో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో మాట్లాడదాం. చెప్పండి అన్న, రీసెంట్గా etela rajender గారు ఒక ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు సో ఈ విధంగా వ్యాఖ్యలు చేశారు. సో దాన్ని కౌంటర్ ఇటు congress పార్టీ కూడా చేసి, సో ఈ వ్యాఖ్యలు ఎట్లా వస్తారు?
గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలను తెలంగాణ ముదిరాజు మహాసభ పక్షాన ముందుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఒక బీసీ బిడ్డ, వారంటే మా గౌరవం ఉన్నది. వారు పిసిసి అధ్యక్షులు అయినప్పుడు కూడా మేము చాలా ముదిరాజు మహాసభ పక్షాన కూడా సంతోషాన్ని వెలిబుచ్చాం. మరి వారు etela rajender గారి గురించి నువ్వు ముదిరాజువా, ఈటల అట్లా కూడా కాదు, etela rajender రెడ్డి గారు మీరు ముదిరాజా లేక రెడ్డా అని మాట్లాడడం జరిగింది. మహేష్ కుమార్ గౌడ్ గారు మీరు మాట్లాడిందంటే మేము congress పార్టీ మొత్తం మాట్లాడిందిగానే భావిస్తాను. కాబట్టి మీ congress పార్టీ అందరికీ కూడా చెప్తున్నాం, మేము తెలంగాణ ముదిరాజు మహాసభ పక్షాన, యావత్ ముదిరాజు జాతి పక్షాన. మరి మీరు మాట్లాడే ముందు etela rajender గారి యొక్క తెలంగాణ పోరాటంలో, తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ రావటంలో, తెలంగాణ వచ్చినాక వారు చేసినటువంటి పనులలో అన్నిట్లో కూడా అన్ని విషయాలు కూడా మీకు స్పష్టంగా తెలుసు. అది తెలిసి మీరు మా యొక్క జాతి గురించి మాట్లాడడం జరిగింది. ఈరోజు యావత్ ముదిరాజు జాతి కూడా దాని పట్ల చాలా ఆవేదన వెలిపిస్తున్నారు, దాని పట్ల చాలా ఆగ్రహంగా కూడా ఉన్నారు. ఎందుకంటే etela rajender గారి యొక్క స్వగ్రామం కమలాపూర్ మండలం, విలేజ్ కమలాపూరు, మండలం కమలాపూర్. మరి కమలాపురం నియోజకవర్గం ఉండక ముందు, ఆ తర్వాత హుజురాబాద్ నియోజకవర్గం ఏర్పడిన తర్వాత కూడా 7 సార్లు వారు మరి ఎమ్మెల్యేగా గెలుపొందినారు. ఇప్పుడు ప్రస్తుతం పార్లమెంటు సభ్యునిగా మల్కాజ్గిరి నుంచి కొనసాగుతున్నారు. అలాంటి వ్యక్తి గురించి మీరు అలాంటి పరుష పదజాలం వాడడం అనేది మా యొక్క కులాన్ని మొత్తం కించపరిచినట్టుగానే మేము భావిస్తున్నాం.
అంటే కేవలం రాజకీయం కోసం, కేవలం రాజకీయ ఒక పదవి కోసమే ఈ విధంగా అందరిని కూడా అడ్డం పెట్టుకుని ఈ విధంగా చేస్తా ఉన్నారు. రిజర్వేషన్ కోసం బీసీ అనేది ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా రెడ్డి సామాజిక వర్గం చెందిన వాళ్ళలాగానే ఉంటారు, వాళ్ళే అదే మాట్లాడతారని చెప్పేసి కూడా ఈ విధంగా వాళ్ళు చెప్తా ఉన్నారు. congress పార్టీ ఎప్పటి నుంచో చెప్తా వస్తుంది. సో మీరేమంటారు?
దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే వారి తల్లి ఈటల మల్లయ్య తండ్రి, తల్లి ఈటల వెంకటమ్మ. మరి హిందూ సాంప్రదాయంలో, హిందూ సమాజం లోపల మరి తల్లిదండ్రి కులం ఏదైతే ఉంటుందో కొడుకు కులం కూడా అదే ఉంటుంది. మరి వారికి వేరే వర్తిస్తుందా, మరి వారికి వేరే ఉన్నదా భాష గ్రంథం ఏమైనా ఉంటే మాకు తెలియదు. మరి ఇంకేమైనా గ్రంథం ఉంటే వారు చెప్పాలి. మరి ఇవాళ మేము వారి పేరు చెప్పడానికి మాకు కొంత ఇబ్బంది అనిపిస్తుంది. కానీ ఇవాళ ఉన్నటువంటి అందరూ కూడా మరి ఇలా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా మంత్రులలో కావచ్చు, ఎమ్మెల్యేలలో కావచ్చు, ఎమ్మెల్యేల పిల్లలు కావచ్చు, ఇంకెవరెవరో కావచ్చు, అందరూ కూడా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుంటారు. మా కులంలో కూడా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుంటారు. మారిన కులం చేసుకున్నంత మాత్రాన, పెళ్లి చేసుకున్నంత మాత్రాన కులం మారదు, కులం ఒకటే ఉంటుంది. మరి సర్టిఫికెట్ మరి వాళ్ళ ఎన్నికల అఫిడవిట్ లోపల ఇన్ని సంవత్సరాలు వాళ్ళ ఎన్నికల అఫిడవిట్ ఉన్నది కదా, ఎన్నికల అఫిడవిట్లో చేసుకొని మీరు ఏ కులం ఉన్నదో తెలుస్తుంది. మరి వాళ్ళ ఎన్నికల అఫిడవిట్లో ఏ కులం ఉన్నదో తెలుస్తుంది కదా. కానీ మీరు ఏదో ముఖ్యమంత్రి గారి మన్ననలు పొందాలంటేనో, మీకు ఇంకా ఇంకా ఉన్నత పదవులు రావాలంటేనో మీరు పరిపాలన విధానపరమైన అంశాల పట్ల మాట్లాడండి. అంతేగాని మీరు కేవలం ఒక టార్గెట్ చేసి మేమేదో etela rajender విమర్శించినాం, మాకు ముఖ్యమంత్రి దగ్గర మార్కులు పడ్డాయి, ఇక మాకు తప్పకుండా ఇక రేపు మంచిగుంటుంది అనే ఒక అట్లాంటి భాష మాట్లాడతాం. యావత్ ముదిరాజ్ జాతి కన్నెర్ర చేస్తుంది. యావత్ ముదిరాజ్ జాతి యొక్క రానున్న ఎన్నికలలో మీరు ముదిరాజు యొక్క ఉగ్రరూపం కూడా అది చాప కింద నీరులాగానే ఉంటుంది ముదిరాజు యొక్క వ్యవస్థ. మీరు అది తెలుసుకొని మాట్లాడాలి.
అంటే రేవంత్ రెడ్డిని విమర్శించడం అంటే bjp పార్టీలో పదవి కోసమే డైరెక్ట్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసి మాట్లాడారు, కేవలం పదవి కోసమే అని చెప్పి కూడా చెప్తాను.
etela rajender ఏ రోజు కూడా పదవుల కోసం ప్రాకులాడేటువంటి వ్యక్తి కాదు. వారు ఆల్రెడీ ఫైనాన్స్ మినిస్టర్గా పనిచేసారు 5 సంవత్సరాల పాటు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిండు మళ్ళీ ఒక 3-4 సంవత్సరాల పాటు. వారు 2 పదవులు కూడా అత్యంత విలువైన పదవులు, రెండు కూడా కీ పోస్టులే. ఏది ముఖ్యం మన ఫైనాన్స్ మినిస్టర్ కానీ ఆరోగ్య శాఖ మంత్రి కానీ. ఫైనాన్స్ మినిస్టర్ చేసినప్పుడు మాకు ఎన్నో పథకాలు, ముదిరాజులకు కూడా ఎన్నో పథకాలు, అంటే మత్స్యకారులకు, ముదిరాజులకు, గంగపుత్రులకు ఎన్నో పథకాలు వారు ఇచ్చినప్పుడు ఇచ్చినాయి. ఇక తర్వాత ఎవరు ఇయ్యలే. ఈ ఆ రోజు 100 కోట్లతోని 100% సబ్సిడీతోని 100 కోట్ల చేప పిల్లలు ఇస్తే ఇవాళ సిగ్గుచేటు మరి congress ప్రభుత్వం వచ్చినాక 20 కోట్లు కూడా ఇయ్యలే, 20 కోట్లు కూడా ఇయ్యలే. అలా మొత్తం 70% కోత పెట్టి ఇప్పటి వరకు అది అది కూడా సీజన్ అంతా అయిపోయినాక ఒక మొక్కుబడిగా చేప పిల్లలు ఇచ్చిండ్రు, మొక్కుబడిగా చేప పిల్లలు ఇచ్చింది తప్ప వారు ఉన్నప్పుడే ఇవాళ మాకు మన 10 లక్షలతోని ముదిరాజు కమ్యూనిటీ హాల్ దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 600-700 కమ్యూనిటీ హాల్ వచ్చినాయి. వారు ఉన్నప్పుడే మాకు మా బండ ప్రకాష్ గారి నేతృత్వంలో, మరి etela rajender గారి నేతృత్వం లోపల మరి మాకు మన ఫ్రీ షాప్ మన ఇన్సూరెన్స్ 6 లక్షలకు పెరిగింది. వారు ఉన్నప్పుడే మాకు మా 2.5 ఎకరాలకు ఉన్న సభ్యత్వం ఎకరం నరకైంది. ఎంతో మంది మత్స్యకారులకి ఇలా సభ్యత్వాలు వచ్చినాయి. అనేక కార్యక్రమం ఒక ముదిరాజులకి కాదు, అన్ని సబ్బండ వర్గాలకు కూడా వారు ఉన్నప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాలు చేసిండ్రు. తర్వాత వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నాక చిన్న పిల్లల నుంచి మొదలుకుంటే పండు ముసలివాడి వరకు కూడా ఈరోజు వారు కరోనా సమయంలో ఏం చేసిండ్రు, ఎంత ముక్కుకు బట్ట కట్టుకొని ఎన్ని రోజులు హాస్పిటల్ తిరిగిండో, నిద్రలేని రాత్రులు ఎన్ని చేసిండో మీ మీడియాకు తెలుసు. ఈడ ఏమాత్రం సోయి ఉన్న ప్రతి నాయకుని కూడా తెలుసు, ఏ నాయకు పార్టీల పరంగా అన్ని పార్టీల నాయకులకు కూడా తెలుసు. ఆ రోజు అన్ని పార్టీల నాయకులు వారితో మాట్లాడి ప్రాణాలు దక్కించుకున్నటువంటి వ్యక్తులు వాళ్ళ కుటుంబాలలో కావచ్చు, వాళ్ళ యొక్క నియోజకవర్గాలలో కావచ్చు, వారి యొక్క గ్రామాలలో కావచ్చు, ఎవరైనా అన్న మా దగ్గర మా పేషెంట్కి ఏంటంటే నేను ఉన్నా అని చెప్పి పనిచేసాడు.
సో ఫైనల్గా ఏం చెప్తారు congress పార్టీ కావచ్చు, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, జగ్గారెడ్డి కావచ్చు, వీరందరికీ ఏం చెప్తారు ఫైనల్?
మేము ఒకటే congress పార్టీ డిమాండ్ చేస్తున్నాం, మీరు ఏదన్నా ఉంటే విధానపరమైన అంశాల పట్ల, పాలనాపరమైన అంశాల పట్ల కేంద్రీకరించండి తప్ప మాకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. ముందుగా ముదిరాలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. ఇవాళ మాకు ఒకే ఒక శాసనసభ్యుడు 50 లక్షల మందికి ఒకే ఒక శాసనసభ్యుడు ఉన్నాడు ఇవాళ వాకాడి శ్రీహరి ముదిరాజు గారు. వారికి మంత్రి పదవి ఇవ్వండి, ముందు వారికి మంత్రి పదవి ఇవ్వండి. ఒక సభ్యుడే ఉన్నాడు మాకు, మా మొత్తం మా ముదిరాజు జాతికి ఒకడే ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, వారికి మంత్రి పదవి ఇవ్వండి. అట్లాంటి ఇవ్వకుండా మాకేం నామినేటర్ల మా జనాభా ప్రాతిపదికన ఇవ్వకుండా ఏదో మా ముదిరాజు నాయకులను టార్గెట్ చేస్తే టాపిక్ డైవర్ట్ పొరపాటు. మాకు మీరు కామారెడ్డి డిక్లరేషన్లో ముదిరాజులను పలు బహిరంగ సభలో గౌరవ ముఖ్యమంత్రి గారు ముదిరాజులకు అన్యాయం చేసింది గత ప్రభుత్వం, మేము న్యాయం చేస్తామంటే మిమ్మల్ని నమ్మినాం, ఓట్లు వేసినాం, మీకు అధికారం రావడానికి మేము పాల్పంచుకున్నాం, మా యొక్క కృషి ఉన్నది మీరు అధికారం రావడానికి. ప్రత్యక్షంగా మా ముదిరాజు బిడ్డలు కొంతమంది congress పార్టీ ఉంటే పరోక్షంగా పార్టీలకు అతీతంగా మేము ఈ యొక్క పార్టీ రావాలని చెప్పి గత ముఖ్యమంత్రి మాకు అవకాశం సీట్ ఇవ్వలేదని చెప్పి మరి మేము పరోక్షంగా మేము పనిచేసినాం. మరి అట్లాంటి వ్యక్తి ఈరోజు మాకు ఆ న్యాయం చేయాలి తప్ప మాకు రావాల్సిన బీసీడీ నుంచి బీసీఏ చేసి మీ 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 యొక్క నైజాన్ని మీరు వెలుబుచ్చండి. ముఖ్యమంత్రి గారి మన్ననలు పొందాలంటేనో, మీకు ఇంకా ఇంకా ఉన్నత పదవులు రావాలంటేనో మీరు పరిపాలన విధానపరమైన అంశాల పట్ల మాట్లాడండి. అంతేగాని మీరు కేవలం ఒక టార్గెట్ చేసి మేమేదో etela rajender విమర్శించినాం, మాకు ముఖ్యమంత్రి దగ్గర మార్కులు పడ్డాయి, ఇక మాకు తప్పకుండా ఇక రేపు మంచిగుంటుంది అనే ఒక అట్లాంటి భాష మాట్లాడతాం. యావత్ ముదిరాజ్ జాతి కన్నెర్ర చేస్తుంది. యావత్ ముదిరాజ్ జాతి యొక్క రానున్న ఎన్నికలలో మీరు ముదిరాజు యొక్క ఉగ్రరూపం కూడా అది చాప కింద నీరులాగానే ఉంటుంది ముదిరాజు యొక్క వ్యవస్థ. మీరు అది తెలుసుకొని మాట్లాడాలి.
అంటే రేవంత్ రెడ్డిని విమర్శించడం అంటే bjp పార్టీలో పదవి కోసమే డైరెక్ట్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసి మాట్లాడారు, కేవలం పదవి కోసమే అని చెప్పి కూడా చెప్తాను.
etela rajender ఏ రోజు కూడా పదవుల కోసం ప్రాకులాడేటువంటి వ్యక్తి కాదు. వారు ఆల్రెడీ ఫైనాన్స్ మినిస్టర్గా పనిచేసారు 5 సంవత్సరాల పాటు.
అవును.